కానీ వీళ్ళు కానీ వీళ్ళ వల్ల ఏమీ జరగట్లేదు. ఒకటారు ఏం జరిగితే వాళ్ళు చెప్తారు. వాళ్ళ ఫీల్డ్ అసిస్టెంట్లు కూడా తీసేయాలంటే కూడా మేమే సమ్మె చేస్తే వాళ్ళ ఉద్యోగాలు వాళ్ళకు ఉన్నాయి. నేను పందిళ్లపల్లి ఉపాధి హామీ కార్మికుల సోదరి సోదరుల గురించి నేను మాట్లాడేది ఏంటంటే, ఈ దేశంలో మేము ఒకప్పుడు పని అయినా చూపండి తిండి అయినా పెట్టండి మేము బజార్లో ఏమంటే అక్కడక్కడ చెప్తుంటే అనేవాళ్ళు, వీళ్ళు ఏంటండి పని అయినా చూపండి తిండి అయినా పెట్టండి అట్టట్ట పెడతారన్నారు. సరే ఏం జరిగిందో ఏమో కానీ ఆనాడు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ కమ్యూనిస్టులు కలిసి మంచి మెజారిటీ ఉంటే చట్టం చేయమన్నాం వీళ్ళందరికీ. ఎందుకంటే ఈ దేశంలో అన్నం పెట్టేవాళ్ళు వ్యవసాయ కార్మికులు, రైతులు. వీళ్ళు బాగుపడకుండా ఈ దేశం బాగుపడదు. కాబట్టి వాళ్ళకి ఏదైనా ఒక చట్టం చేయండి, పనికి తగిన ఫలితం రావాలంటే సార్ ఆ రోజు ఉపాధి హామీ చట్టాన్ని తీసుకొచ్చారు ఈ కాంగ్రెస్ కమ్యూనిస్టులు. రాజకీయ గురించి చెప్పలే. ఆ చట్టం తీసుకొస్తే ఇప్పుడు దేశంలో బడ్జెట్ ఎంత అయితే ఉందో అంత బడ్జెట్ ఎక్కువ ఫస్ట్ మొట్టమొదటిసారిగా ఉపాధి హామీ కేటాయించారు. మొట్టమొదట ఉపాధి హామీ కార్మికుల పని చేసేటప్పుడు మొట్టమొదటి ఎలా ఉందంటే, నాకు తెలిసి నేను ఎంక్వైరీకి పోయినప్పుడు ఒక్కో ఇంట్లో ఎంబీఏ చేసిన వాళ్ళు, ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు, ఎంబీఏ చేసిన వాళ్ళు వీళ్ళంతా పనికి పోయారు. అప్పుడు ఎలా ఉందంటే ఒక్కో ఇంట్లో 12,000, 18,000, 14,000 వచ్చిన ఇళ్ళు కూడా ఉన్నాయి. ఆ రోజు మనం ఏం చెప్పినామంటే ఆ చట్టంలో ఉన్నది ఏంటంటే పని అయినా చూపాలి, తిండి అయినా పెట్టాలి, అవసరమైతే పని కల్పించాలి. ఆ చట్టాన్ని మొత్తం రాను రాను ఏదైతే ఆ రోజు మొదట్లో ఎన్నైతే డబ్బులు పడ్డాయో ఇప్పుడు ఆ డబ్బులు పడే పరిస్థితులు ఎక్కడో చేస్తూ ఉన్నారు. ఇదేదో ఎక్కడ కీళ్ళ ఆఫీసులకు సంబంధించిన విషయం కాదు, ప్రభుత్వాల్లోనే మార్పులు వచ్చేసినాయి. ఆ బ్రహ్మాండమైన చట్టాన్ని వాళ్ళు నీరు గారుస్తూ వచ్చారు. మేమేమంటున్నామంటే ఏది ఏమైనా చేయండి, కొలతలు ఉండడానికి వీల్లేదు. మేమేం డిమాండ్ చేస్తున్నామంటే మేము డిమాండ్ చేయకుండా ఏ రోజు కూడా సమస్య పరిష్కారం కావట్లేదు. అధికారంలోకి ఎవరైనా రావచ్చు, ఏ పార్టీ అయినా రావచ్చు, ప్రజలు ఓట్లు వేసి గెలిపించవచ్చు. కానీ ఆ చట్టాన్ని ఎందుకు నిర్వీర్యం చేస్తున్నారని మేము అడగటం కోసం, మీకు చెప్పడం కోసం వచ్చాం. మేము ఏమన్నామంటే కొలతలు లేవు, ఖచ్చితంగా 100 రోజులు కాదు 200 రోజులు పని దినాలు కల్పించాలి, రోజు కూలీ 600 రూపాయలు ఇవ్వాలి. మస్టర్లు వేస్తే వేశారు, మస్టర్లు వేసేసి ఇప్పుడు 2 సార్లు ఫోటోలు పెట్టారు. అంటే 2 సార్లు ఫోటోలు పెట్టడం ఉద్దేశం ఏంటి? ఏమైపోతుందని 2 సార్లు ఫోటోలు పెడుతున్నారు? ఆనాడు ఉన్నటువంటి చట్టాన్ని నిర్వీర్యం చేయటం కోసం, మనంతట మనం పరిమానుకోవటం కోసం ఈ చట్టాన్ని తీసుకొచ్చారు. అప్పుడు 15 రోజులు డబ్బులు పడితే ఇప్పుడు నెల 2 నెలలు డబ్బులు కూడా పడాలన్నటువంటి పరిస్థితి. ఎందుకు ఇంత దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారు? ఇది కరెక్ట్ కాదు. ఖచ్చితంగా పని రోజులు ఖచ్చితంగా పెంచాలి, రోజు కూలీ పెంచాలి, ఏదైతే ఉందో ఈ డిమాండ్లు తగ్గట్టుగా మీరు వ్యవహరించాలని చెప్పడం కోసం మేము ప్రత్యేకంగా వచ్చాం. అన్ని గ్రామాలు తిరుగుతున్న మేము డిమాండ్ చేసేది ఒకటే, మనకు అపహాస్యం కావచ్చు, ఈ దేశానికి అన్నం పెట్టేది రైతులు, వ్యవసాయ కార్మికులే. వాళ్ళకి లేవు, వాళ్ళకి డబ్బులు లేవు అంటారు, వాళ్ళకి చట్టం చేయమని మనం చెప్తా ఉన్నాం. ఇక అన్నం పెట్టేటువంటి ఈ దేశంలో 170 మంది బాగుపడకుండా ఈ దేశం బాగుపడదు. అందుకని వాళ్ళకి సరైన బడ్జెట్ కేటాయించాలి, వాళ్ళకి 200 రోజులు పని దినాలు కల్పించాలి, 600 రూపాయలు రోజు పని డబ్బులు వేయాలని మనం డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇంకోటి గతంలో ఏంటంటే ఈ చట్టంలో గడ్డపార, పలుగు, తట్ట, మంచినీళ్ళకి వస్తే డబ్బులు ఇచ్చేవాళ్ళు. ఆ డబ్బులు కూడా ఇప్పుడు ఇవ్వటలే. బోనస్ ఇచ్చేవాళ్ళు, ఎండాకాలం బోనస్ ఇచ్చేవాళ్ళు 30, 40, 50. ఈ విధంగా ఇక మనంతట మనమే పని మానుకొని ఏమో ఈ పనికి పోతే 6 కిలోమీటర్లు 5 కిలోమీటర్లు నడిచిపోయి పోతే డబ్బులు 15 రోజులకు రావట్లేదు, డబ్బులు సరిగా పట్టలేదు. ఒకటి ఖాతా ఒకటంటాడు, ఒక ఇంకోటి అంటారు. అట్లా కూడా బోళ్ళంతమంది రోజులు తిరుగుకుంటూ ఉండే పరిస్థితి వస్తుంది. ఈ ఎందుకు జరుగుతున్నాయి అంటే మనంతటా పని మానుకుంటే ఇక అయిపోద్దని. అందులో కేంద్రంలో ఉన్న చట్టం ఏం చెప్తుందంటే ఇవన్నీ పెట్టేసి వాళ్ళంతటా వాళ్ళు పని మానుకోవటం కోసం కేంద్రంలో ఉన్న ప్రభుత్వాలు చేస్తూ ఉన్నాయి. మనకి డబ్బులు ఉండవని లేవని చెప్తారు. అదే కేంద్రంలో ఉంటే నేనేమడుగుతున్నావు అంటే నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత ఈ చట్టాన్ని పూర్తిగా ఎత్తేయాలనుకుంటుంది అనమాట. ఇక ఏం లేదు, డబ్బులు రాకుండా ఏం రాకుండా చేస్తే ఇంతకుముందు రైతు పనులు పెట్టారు, ఇప్పుడు ఆ రైతు పనులు తీసేశారు. ఏవైతే ఎస్సీలు, బీసీలు, మైనార్టీలలో వాళ్ళ భూముల్లో పనికి పథకం కింద పెట్టారు, ఇప్పుడు లేవు. యాన్నో ఏరులు వచ్చి చెరువులు వచ్చి తెగితే ఆ కట్టల్లో పని చేయమంటున్నారు. ఇప్పుడు 6 కిలోమీటర్లు మనం పోయి పని చేయాల్సిన అవసరం ఏంటి? ఇంతకుముందు ఊరు పక్కన ఉంటే పని చేయాల్సిన అవసరం ఏంటి? అంటే 6 కిలోమీటర్లు పోయి పని చేస్తే ఈ దూరం పోయి చచ్చి మనకి డబ్బులు వచ్చా మనంతటా మనం మానుకోవటం కోసం కేంద్రంలో ప్రభుత్వం ప్రయత్నం చేస్తాం, దీన్ని తీవ్రంగా కట్ చేస్తున్నాం. ఇంకోటి ఏంటంటే నరేంద్ర మోడీ అంబానీ ఆదాయానికి రోజు ఆదాయం 1650 కోట్ల రూపాయలు. మనకెంత? దేశానికి అన్నం పెట్టే రైతులకి చట్టం చేయమంటే చేయడు, ఉపాధి హామీ కార్మికులకి ఫీజులు పెంచమంటే పెంచడు. మరి అన్నం పెట్టే రైతుకి గిట్టుబాటు రేటు ఇవ్వమంటే వాళ్ళకి ఇచ్చే పరిస్థితి లేదు. మరి నువ్వు అన్నం లేకుండా రైతు అన్నం పెట్టేట్టు రైతులు లేకుండా వ్యవసాయ కార్మికులు లేకుండా ఈ దేశం బాగుపడదు. అందుకని ఖచ్చితంగా పని దినాలు 200 రోజులు పని దినాలు కల్పించాలి, 600 రూపాయలు రోజు కూలి ఇవ్వాలి. ఖచ్చితంగా పని దినాలు పెంచేటట్టుగా రోజు కూలి 60, 70, 40, 50 కూడా వేస్తున్నారు. మన దగ్గర అంటే కొంచెం ఫీల్డ్ అసిస్టెంట్లు వీళ్ళు 200 రూపాయలు వేస్తున్నారు, కొంతమందికి అది అవి కూడా వేయట్లేదు. అందుకని మేము డిమాండ్ చేసేది అంటే పెండింగ్ బిల్లు ఇవ్వాలి, 600 రోజులు పని దినాలు 600 రూపాయలు ఇవ్వాలి, 200 రోజులు పని దినాలు కల్పించాలి. ఇది ఎక్కడ అంటే ఈ దేశంలో ఎక్కడైనా ఇంప్లిమెంట్ అయిందంటే ఎర్రజెండా ఉన్నటువంటి కేరళ ప్రభుత్వంలో చేస్తున్నారు. రోజుకు 725 రూపాయలు ఇస్తున్నారు. మరి అక్కడ ఇస్తున్నట్టు ఇక్కడ ఉన్న ప్రభుత్వాలు ఎందుకు ఇట్లేదు? ఇవ్వాలి కదా. అదే చెప్పడం కోసం మేము వచ్చాము. అందుకని మీరు దయచేసి మీరు ఎప్పుడన్నా ఇన్ని కిలోమీటర్లు పోతారు, ఒక్కరోజు ఒక్క కిలోమీటర్ చింతకాని రమ్మంటే ఎవరు రారు. నేనేనా మాట్లాడతానంటే నా గొప్పతనం కాదు, మీరు వెనకాల మీరుంటే ఈ ప్రభుత్వానికి ఇది కనుక పైకి పోతే ఓహో వీళ్ళేదో మనకి ఎసరు వచ్చే పరిస్థితి ఉంటుందని చట్టంలో ఉన్నట్టు కొన్ని సవరణలు చేసేసి మన బడ్జెట్ కేటాయించి మన నిధులు మనకి ఇవ్వడానికి అవకాశం ఉంది.
ఆడికి ఊర్లోనే.
అది చెప్పడం కోసం నేను వచ్చా. మీరు ఒకవేళ మీ పెండింగ్ బిల్లు కానీ ఏదైనా సమస్యలు ఉంటే చింతకాని ఒక రోజు రమ్మంటాం మేము, రండి. ఇక్కడ ఏ రాజకీయాలు చెప్పటం లేదు, మాట్లాడాలంటే మేమే, అడిగేది మేమే, ఏది చేసినా మేమే, వ్యవసాయ కార్మికులే. మీరంతా మా అండగా ఉంటారని రాబోయే రోజులు మీ అందరూ సహకరిస్తారని తెలియజేస్తూ సెలవు. అంతే ఇంకా.